కొడంగల్ గాడు మా జోలికి వచ్చిన అనుకో, కొండ మీనే కొడతామని, కొండ మీనే కొడతామని, కొండల మీదనే.
ఉమ్. కొండల మీద లేపి లేపి కొడతావా?
ఆ,
నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండి రా, అసలే సుఖ సంసారం లేనోండి.
దమ్మంచి కొడితే కక్కుని వస్తున్నాడు.
దవాంచి కొడతావా? Kothapeta Chintu, నీకు ఇంత గుద్ద బల్బు ఎందుకు?
ఉమ్, ఉమ్. చింటూ మోడల్ కొత్తపేట కాబట్టి గుద్దా బల్బు ఉంటుంది.
గుద్ద బల్బు ఉందా నీకు?
ఆ, ఉన్నది.
గుద్ద బల్బు అంటే ఏంది బ్రో?
గుద్దల బల్బు ఉంటే గుద్దా బల్బు అంటారు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
గుద్దల బల్బు ఉంటే గుద్దా బల్బు అంటారు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
U Shekhar కొడంగల్గా, అరే ఓ బొమ్మర్ది SA creation అన్న వచ్చిండు, అరే ఇంటర్వ్యూ తీసుకోనికి. రాజు డేంజర్ స్మైలీ భయ్యా, ట్రెండింగ్ స్టార్ ఉమేష్, మన ముగ్గురం కలిసి అనుకో అని వండ పెట్టాలి.
బొమ్మడిది అంటే ఏంది బ్రో?
ఆ?
బొమ్మడిది అంటే ఏంది?
బొమ్మర్ది అంటే బొమ్మర్ది బొమ్మర్ది.
బొమ్మడిది అంటే ఏంది అసలు?
ఆ.
బొమ్మడిది అనేది దేనికంటారు?
బొమ్మర్ది అనేది దేనికంటారు అంటే వాళ్ళ అక్క మనం పెళ్లి చేసుకుంటే, వాళ్ళ చెల్లె మనం పెళ్లి చేసుకుంటే బొమ్మర్ది అంటారు.
బొమ్మడిది అంటావా?
ఆ.
అంటే నువ్వు ఉప్పల వాళ్ళని పెళ్లి చేసుకున్నావా అందుకే బొమ్మ అంటే నువ్వు ఉప్పల వాళ్ళని పెళ్లి చేసుకున్నావా అందుకే బొమ్మడిది అంటున్నావు.
ఉప్ప ఉప్పల్ బాలు కాదు, ఆనికి అంటున్నా బొమ్మర్ది అని. ఉప్పల్ బాలు గారు మధ్యలో ఏడికే వచ్చినాడు.
ఆడు వాళ్ళిద్దరు ఒకటే. నువ్వు బొమ్మడిది అన్నావు అంటే వాడిని చేసుకున్నందుకే ఆ బొమ్మడిది అవుతాడు కదా నీకు.
సరే కాని చేసుకుంటావు నీ.
ఆ, అయితే నీకు కొన్ని నవరసాలు తెలుసా నీకు?
ఆ, ఆ. నవరసాలు తెలుసు. షాంపూలో పోస్తారు, షాంపూలో పోస్తారు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్టయి.
ఏంది
నవరసాలు?
నవరసాలు అంటే ఏంది నీకు?
నవరసాలతో కలిపితేనే షాంపూ అవుతుంది, చిక్ షాంపూ.
చిక్ షాంపూ.
ఆ, ఆ,
నవరసాలు నవరసాలు అంటే ఏంది చెప్పాలా?
ఆ, ఆ.
నవరసాలు అంటే కొన్ని కళలు.
కలలు.
కళలు అంటే ఏంది?
డ్రీమ్.
డ్రీమ్స్.
ఆ, ఆ,
కరెక్ట్, డ్రీమ్స్. కళలు అంటే కొన్ని రసాలు.
ఆ.
ఇవి రసాలు అంటే ఏందో తెలుసా నీకు?
తెలుసు. మామిడికాయ ఇది మా నిమ్మకాయ పల్పి, ఆ, చేపలది, ఆ, ఆ,
ఉమ్, ఉమ్, తొ- దొండకాయ, బెండకాయ, ఉమ్, పిచ్చకాయ, పిచ్చకాయ,
ఆ, గుద్దకాయ.
ఉమ్, గుద్దకాయ, ఇవి నవరసాలు అంటారా?
ఆ.
అయితే నీకేమైనా లవ్ స్టోరీ ఉందా?
లవ్ స్టోరీ లేదు.
ఏ లేదా? నువ్వు మోడల్ కదా, నీకు మోడల్ మోడల్ పిల్లలు దొరుకుతారు, మోడల్ మోడల్ చేస్తావు.
ఆ.
ఉమ్, ఏదైనా లవ్ స్టోరీ ఉందా?
లవ్ స్టోరీ ఉంది. నేను ఒక పిల్లని లవ్ చేసిన, స్పందన.
ఉమ్, చెప్పు. స్పందన.
ఆ, స్పందన.
ఏమైంది మళ్ళీ లవ్ చేస్తే?
అంటే
ఉమ్, ఏమైంది? ఉమ్, జుమ్
ఫో ఫోన్లో చూసి లవ్ చేసిన.
ఫోన్లో లవా?
ఆ.
ఎట్లా లా- ఎట్లా స్టార్ట్ అయింది మీ లవ్ స్టోరీ?
అంటే నేను మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి పోయినా, రీల్స్ చూస్తున్నా ఇన్- ఇన్స్టాలో.
ఉమ్, ఉమ్,
ఆ, చూస్తే ఆమె రీల్ వచ్చింది.
ఉమ్,
లైక్ కొట్టినా, ఫాలో కొట్టినా, మెసేజ్ చేసిన, లవ్ చేసిన.
ఉమ్, ఉమ్.
ఆ.
ఇలాంటి లవ్ స్టోరీ కూడా అవుతుందా? పిచ్చిపోకు లవ్ స్టోరీ, పిచ్చిపోకు లవ్ స్టోరీ.
ఆ, పిచ్చి పువ్వు లవ్ స్టోరీ కాదు మాది, కలకాలం నిలిచిపోయే లవ్ స్టోరీ.
ఆ, కలకాలం నిలిచిపోయే లవ్ స్టోరీ అది.
ఆ,
అరే కలకాలం నిలిచిపోయే లవ్ స్టోరీ ఏం లవడల లవ్ స్టోరీ అది.
ఆ, లౌడల లవ్ స్టోరీ కాదు అది.
ఉప్ప ఒక ఉప్పల్ బాలు నటనం స్టార్ లవ్ స్టోరీ చూడు. బ్రాండ్ వాళ్ళు వాళ్ళు బేగా కాదు, వాళ్ళ లవ్ స్టోరీ ప్రపంచంలో నంబర్ వన్ లవ్ స్టోరీ తెలుసా?
వాళ్ళు బేకారు వాళ్ళు. ఆ, ఆ, మాది బి ఒక్క ఎత్తు స్టార్ లవ్ స్టోరీ.
ఒక్క ఎత్తు.
Love story.
ఇంకా ఏం చేస్తున్నావు? ఏం కావాలని సినిమాలో ఛాన్స్ వస్తే చేస్తావా?
ఆ, సినిమాలో చేస్తా.
ఏం ఛాన్స్ వస్తే చేస్తావు సినిమాలో?
ఏదైనా ఛాన్స్ విలన్.
కాదు, సినిమాలో అడుక్కున్న క్యారెక్టర్ వస్తుంది చేస్తావా?
అడుక్కునేది కాదు, వేరే చేయాలి, అది బి చేయాలి తప్పదు.
ఉమ్, చేస్తావా?
ఆ, చేస్తా. అది చేస్తే అనుకో టీలో కనబడతాం.
అంటే ఉమ్,
ఏదో ఒక క్యారెక్టర్ చేసిండు సినిమాలోకి వెళ్ళిండు అని ఒక వస్తుంది ఛాన్స్.
ఉమ్, ఉమ్.
ఆ,
అయితే కాదు బ్రో, ఇప్పుడు సినిమాలో పర్టికులర్గా ఏ చ ఏది చేయాలనుకుంటున్నావు?
ఆ.
ఏ క్యారెక్టర్ చేయాలనుకుంటున్నావు నువ్వు?
హీరో దోస్తు అలా లెక్క ఉండాలి, హీరో పక్కకు అట్లా.
ఉమ్, హీరో పక్కకే ఉండిపోతావు జీవితాంతం.
ఆ, దోస్తులు కావాలి, విలన్ టెర్రరిస్ట్ అట్లా దోస్తులు.
ఉమ్, టే- ఏంది టెర్రరిస్ట్ అవుతావా?
దోస్తులు. ఆ, హీరో పక్కకు ఉండాలి విలన్ లెక్క.
ఆహా.
ఆ, ఆ,
విలన్ అని చెప్పు, టెర్రరిస్ట్ అంటున్నా, టెర్రరిస్ట్ లాగా అవుతున్నాడు. ఇప్పుడు సినిమాలో నీకు ఒక ఛాన్స్ వచ్చింది, లేడీ గెటప్ వచ్చింది, చేస్తావా?
ఆ. లేడీ గెటప్ మనం చేయనికి రాదుగా, చేద్దామంటే.
నువ్వు మోడల్ కదా, మోడల్ అంటే అన్ని విధాలు వేయాలి.
మోడల్ అంటే బాయ్స్ చేస్తారు, బాయ్స్ మనం మనం చే- మనం చేయాలి.
ఏ ఉమ్. నువ్వు నువ్వు నీ లేడీ గెటప్ వేస్తే చాలా బాగుంటావు బ్రో, ఉప్పల్ బాలు కానీ తిరిగి ఉంటావు.
ఏం మంచిగా ఉండదు అట్లుంటే.
ఉమ్, హీరో లెక్క.
బాయ్స్ అంటే హీరో లెక్క, హీరో.
సతీష్ అని ఒక అన్నది బర్త్డే ఉంది ఈరోజు, విష్ చేయి.
Wish you happy birthday Satish భయ, కలకాలం మంచిగా ఉండాలి నువ్వు మీ ఫ్యామిలీ.
ఉమ్, ఉమ్, ఉమ్. అంతేనా బర్త్డే విషెస్ అంటే? కొత్తగా చెప్పు,
కొత్త అంటే ఇంకేముంది, విష్ you happy birthday.
నీ నీ స్టైల్లో చెప్పు బర్త్డే విషెస్. మా మోడల్ మోడల్ భయ్యా.
ఈరోజు ఆ, ఈరోజు మన సతీష్ భయ బర్త్డే జరుపుకుంటుండు.
ఉమ్,
అన్న బర్త్డే రోజు మంచిగా మనస్ఫూర్తిగా సంతోషంగా ఉండాలని చెప్తున్నా.
ఉమ్,
తెలుసు కదా చింటు మోడల్ కొత్తపేట వేసి వాడేస్తా.
ఉమ్. అబ్బా, ఈ ఏసువాడే ఈ ఏసువాడే అనే డైలాగ్ నీకు ఎక్కడి నుంచి వచ్చింది బ్రో?
ఆ, అది trending, trending is trending.
సెండింగా సెండింగా ట్రెండింగా?
Trend trending trending.
Trending ట్రెండింగా? అయితే కొన్ని రోజులుగా చాలా పుకారు నడుస్తుంది. ఉమ్, మీ ఇద్దరు ఏదైతే నటనం స్టార్ ఉన్నాడు, ఉప్పల్ బాలు ఉన్నాడు, రాజు రాజు డేంజర్ స్మైలీ, కొత్తగా యు- ఒక యూసుఫ్ బాయ్ యూసుఫ్ బాయ్, మీ ముగ్గురు ఉప్పల్ బాలు కోసం కొట్టుకుంటారంట.
Trending star ఉషిబాయ్. ఉప్పల్ బాల్ కోసం కాదు, కొడంగల్ గాడు కొడంగల్ గాడు మా జోలికి వచ్చిన అనుకో వేసి వాడేస్తామండి.
ఉమ్, ఉమ్. నేను ఉన్నది చెప్పు, మీ ఇద్దరు ఈ ముగ్గురు ఆయన కోసం కొట్టుకుంటారంట కదా ఉప్పల్ బాలు కోసం.
ఉప్పల్ బాల కోసం కొట్టుకోకొచ్చినాం.
ఎందుకు?
కొడంగల్ గాడు మా జోలికి వచ్చిన అనుకో కొండ మీదనే కొడతామండి, కొండల మీదనే.
ఉమ్. కొండల మీద కొడతా. కొండల మీద లేపి లేపి కొడతావా?
దమ్మంచి కొడితే కక్కుని వస్తున్నాడు.
దబాంచి కొడతావా?
ఆయన మీద అంత కోపం పట్టడానికి ఎందుకు బ్రో, వదిలేయచ్చు కదా.
అని వదులుదామని చూస్తున్నాం, కానీ ఆడు రాజు డేంజర్కి ఎట్లా తిడుతుండు, కాల్ స్పెల్లింగ్ రాదంటుండు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ,
రాజు డేంజర్ స్మైలీని నేను ఇంటర్వ్యూ చేసిన.
ఆ,
వాడు ఆయన ఎట్లా ఉంటాడు చెప్పాలా, సేమ్ ఆయన అన్నా నువ్వు తమ్ముడు.
ఆ, ఆ,
ఉమ్. ఇప్పుడు రాజు డేంజర్ స్మైలీ మీద నువ్వు అట్లనే వీడియోలు చేస్తున్నావు.
ఆ,
ఆకు మీద ఆకు, నువ్వు నా తమలపాకు, ఆ, నాకు మీద నాకు, నువ్వు నాకు, నాది నాకు, ఇట్లాంటి పిచ్చి డైలాగులు అన్నీ కొడుతున్నావు.
ఆ, ఆ, ఆ.
ఉమ్? అసలు ఆయన కాపీ కొట్టడానికి ఎందుకు కాపీ కొట్టదు? నీ ఓన్ డైలాగులు లేవా?
ఓన్ డైలాగులు అవేగా, నాయే ఓన్ డైలాగులు.
ఏమున్నాయి? ఏవి?
నేను ఓన్ దగ్గర కాపీ కొట్టా.
ఇప్పుడు రాజు డేంజర్ స్మైల్వే కాపీ కొట్టి నువ్వు వీడియో చేస్తున్నావు.
ఆ,
మా- మళ్ళీ ఎందుకు కాపీ కొడుతున్నావు? నీ ఓన్ డైలాగ్ ఒకటి కొట్టు.
ఓన్ డైలాగ్ తెలుసు కదా భయ్యా, చింటు మోడల్ కొత్తపేట వేసి వాడేస్తా.
ఉమ్, ఉమ్. సో ఒక ఆయన కమెంట్ చేసిండు, ఆ, లాలీపాప్ చూసినావా?
ఉమ్, చూసిన
ఎంతమంది లాలీపాప్ చూసినావు?
షాప్లో లాలీపాప్ చూసిన, white the black green yellow,
ఉమ్, um, um. లాలీపాప్లో అన్ని అన్ని కలర్స్ ఉంటాయా?
all flavours is clear ఉంటాయి.
ఎన్ని కలర్ లాలీ? రెడ్, గ్రీన్, బ్లూ అవి ఉంటాయా?
Orange White
orange. దినం మొత్తం లాలీపాపులు చూడమే పని. ఉమ్. ఎప్పుడన్నా టేస్ట్ చేసినావా?
టేస్ట్ చేయలేను నేను లాలీపాపులు తినా కాబట్టి టేస్ట్ చేయలేను.
తినలే. ఏ లాలీపాప్ అనుకుంటున్నావు నువ్వు?
బ్లాక్ది మంచిగా ఉంటుంది లాలీపాప్.
బ్లాక్ మంచిగా ఉంటుందా?
బ్లాక్
బ్లాక్ మంచిగా ఉంటుందా? బాగా ఇష్టపడుతున్నట్టున్నావు బ్లాక్.
బ్లాక్ది మంచిగా ఉంటుంది లాలీపాప్.
మంచిగా ఉంటుందా? ఎట్లుంటుంది దాని ఫ్లేవర్ చెప్పు.
దాని ఫ్లేవర్ ఎట్లుంటుంది బ్లాక్ది chocolate, Dairy Milk, five star.
ఉమ్, ఉమ్. నేను ఏ లాప్లే నేను ఏ లాలీపాప్ అంటున్నా, నువ్వు ఏ లాలీపాప్ అంటున్నావు?
నేను సీకే లాలీపాప్ అంటున్నా, షాప్లో దొరికేది.
చీకటి. అచ్చా, నువ్వు ఆ లాలీపాప్ అంటున్నావా?
ఆ,
అసలు నేను అదే లాలీపాప్ అనలే, నేను అదే లాలీపాప్.
ఆ,
ఒక ఆయన కమెంట్ చేసిండు, నాకు తెలుసురా నువ్వు గంజాయి అమ్మే పిచ్చి నా కొడుకువి.
ఉమ్. శాతగాని కొడుకులకే చెప్తున్నా, గంజాయి అంటే మత్తు ప్ర పదార్థం, మత్తు ప్ర పదార్థ ప్రసాదం పదార్థం.
ఉమ్. ఏంది? ప్రసాదం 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 మత ఉమ్,
ఆ, ప్రసాదం మత్తు. అది చిన్నపిల్లలకి ఇయ్యొద్దు, పెద్దోళ్ళు తాగుని గుద్దల గుచ్చుకోండి.
ఉమ్,
చిన్నపిల్లలకి ఇయ్యడం మద్య ప్రమాదకరం.
ఉమ్.
ఆ,
నువ్వు చిన్నపిల్లని కాపురు.
చిన్నపిల్లలకి ఇయ్యొద్దని చెప్తున్నా. నీ చిన్నపిల్లడు అయితే చిన్నపిల్లలని ఒప్పుకోలేని, పెద్దోనే ఇక మీసాల మీద వచ్చినాయి.
అప్పుడు నువ్వు చిన్నపిల్ల నన్ను ఒప్పుకున్నావా? మీసాలు వచ్చినాయి? ఎన్ని వచ్చినాయి?
ఆ, వచ్చినాయి ఒక ఇరవై ముప్పై.
ఇరవై ముప్పై వచ్చినాయి. అప్పుడే పెద్దోడు అయిపోయినా?
ఆ, ఆ, మొన్న వచ్చినాయి పీకేసుకున్నా షేవింగ్.
అవునవును, పెద్ద మనిషి అయినావా?
ఆ, పెద్ద మనిషి అయినాగా పద్దెనిమిది ఏళ్ళు అయిపోయినాయి.
పెద్ద మనిషి అయినావా? ఉమ్.
ఆ, అంటే పెద్ద అయినాగా పెద్ద మనిషిని.
పెద్ద మనిషి అయినావా నువ్వు? అవు, పెద్ద మనిషి అయినావు.
ఆ,
ఆ, అది పండ్లు గిన్నెలు అన్న సారీ సీర అన్నీ పెట్టించుకున్నావా?
ఆ, దోస్త్ బర్త్డేకి పెట్టినారు.
ఉమ్.
ఆ,
కాదు, ఇప్పుడు పెద్ద మనిషి అయినావు కదా, చీర సీమంతం అది చేయించుకున్నావా?
ఆ, అది అది వేరా, బర్త్డేకి అవన్నీ పెట్టారు.
ఉమ్. పెద్ద పెద్ద మనిషి అంటే ఏంది నీకు?
కేకు.
నువ్వేమనుకుంటున్నావు పెద్ద మనిషి అంటే?
పెద్ద మనిషి అంటే పెద్దగా అయ్యేటోళ్ళని పెద్ద మనిషి అంటారు.
ఏంది?
పెద్ద అయ్యేటోళ్ళని పెద్ద మనిషి అంటారు.
ఓ అలా కూడా అంటారు ఈ మధ్య.
ఆ.
ఒక ఆయన ఏమంటున్నాడంటే ఆ, ఆకులు వీకడు ఆకులు వీకనోడు చే మొక్కలు వీకిండంట.
ఉమ్.
డాన్స్ డాన్స్ రాదు, యాక్టింగ్ రాదు, మోడల్ మోడల్ అని చెప్పుకొని తిరుగుతున్నావు, మొగ్గల మోడలు నువ్వు మోడల్ అరా అంటున్నా.
ఉమ్. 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 చూసినారా నువ్వు డ్యాన్స్ చేయంగా?
ఉమ్,
చూసినా? బయట ఈడారు చెప్పుడు కాదు, చూడాలి నా డ్యాన్సు, నా ప్రవర్తన, నా కోపం, యాటిట్యూడ్ అన్నీ.
ఉమ్, ఉమ్, ఉమ్. అన్నీ Kothapeta Chintu, నీకు ఇంత గుద్ద బల్బు ఎందుకు?
ఆ. ఉమ్. ఉమ్. చింటూ మోడల్ కొత్తపేట కాబట్టి గుద్దా బల్బు ఉంటుంది.
గుద్ద బల్బు ఉందా నీకు?
ఉన్నది.
గుద్ద బల్బు అంటే ఏంది బ్రో?
గుద్దల బల్బు ఉంటే గుద్దా బల్బు అంటారు. యాటిట్యూడ్, గుద్దాలుగా యాటిట్యూడ్ ఉంది.
గుద్దల గుద్దల బల్బు అంటే గుద్ద బల్బు అంటారు.
గుద్దాలుగా బల్బు కాదు, గుద్దల యాటిట్యూడ్ ఉంది నాకు గుద్దాలుగా.
ఉమ్. గుద్దాల ఉందా?
ఆ.
మూతి మీద మీసాలు కూడా రాలేదు, నీకెందుకురా పిల్ల బచ్చ?
ఉమ్. ఆ. మూతి మీద మిసం రానోడు పిల్ల బచ్చ అవుతాడా? నువ్వు పెన్ను పట్టుకున్నప్పుడు నీ తల పట్టుకున్నా, అది గుర్తు పెట్టుకో.
ఉమ్.
మీసాలు రాని వాళ్ళకి తక్కని చెయ్యకు, ఆడివి మీసాలు వస్తాయి, నీ అంతు చూస్తాడు. అది చెప్తున్నా నీ.
ఆ. నీకెప్పుడు వస్తాయి మీసాలు?
నాకు వచ్చినవి మీసాలు, ఇగో నల్ల ఇవి అవే.
కనిపిస్తలేవు. ఏ అవి అవి మీసాలా లేవు, ఆకుల్లా ఉన్నాయి.
ఆ. మీసా మీసాలే ఇట్లా అందరికి ఇట్లా వస్తాయి మీసాలు, నాకు ఇట్లా వస్తాయి.
అందరికి ఎట్లా వస్తాయి?
అందరికి ఇట్లా వస్తాయి కదా, నాకు ఇట్లా వస్తాయి.
అందరికి ఇట్లానే వస్తాయి బ్రో.
ఆ. నాకు ఇట్లా వస్తాయి మరి.
నీ- ఓ మోడల్వి కదా, కొత్త కొత్త.
ఆ.
గుద్ద కింద పదహారు సంవత్సరాలు లేవు, ఉమ్, నీకెందుకురా పుగ్గ ఈ వీడియోలు?
ఆ. ఆ. గుద్ద కింద పదహారు సంవత్సరాలు కాదురా ఎర్రిపూక, పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నాయి. అందుకనే ఈ గుద్ద బల్పు అది.
పదహారు సంవత్సరాలు లేవా నీకు? నేను చూస్తే చాలా చిన్నగా ఉన్నావు బ్రో.
పద్ పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నాయి నాకు.
పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నాయా మీకు?
ఆ, ఆ.
ఉమ్.